Tollywood panchayat labour commission office కి చేరినా ఇంకా పరిష్కారం మాత్రం లభించలేదు. నిర్మాతల మండలితో అడిషనల్ కమిషనర్ చర్చలు జరిపినా కూడా ఫలించలేదు. కార్మికుల అన్ని డిమాండ్లకి అంగీకరించలేమని చెబుతూనే తమ వైపు కొన్ని డిమాండ్స్ లేబర్ కమిషన్ ముందుంచారు. ఇంతకీ కార్మిక ఫెడరేషన్, ప్రొడ్యూసర్స్ డిమాండ్స్ ఏంటో చూద్దాం.
టాలీవుడ్లో ఫెడరేషన్ వర్సెస్ ప్రొడ్యూసర్స్ రచ్చ కంటిన్యూ అవుతూనే ఉంది. ఫిల్మ్ ఫెడరేషన్ ఆఫీసులో 24 క్రాఫ్ట్ యూనియన్లు భేటీ అయ్యాయి. ఇవాళ ఉదయం ఫిల్మ్ ఛాంబర్లో నిర్మాతలతో చర్చిస్తామన్నారు ఫిల్మ్ ఫెడరేషన్ అధ్యక్షుడు వల్లభనేని అనిల్. ఇవాళ అన్ని సమస్యలకు పరిష్కారం దొరుకుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు. నిర్మాతలు బాగుండాలి, కార్మికులకు ఇబ్బంది రావద్దనేదే తమ ఉద్దేశమన్నారు.
24 శాఖల్లో ఉన్న సుమారు 24,000 మంది కార్మికుల గురించి ఏది చేసినా ఇది ఏ ఒక్క స్వార్థం కోసం, ఎవరు ఒక్క స్వార్థం కోసం చేసేది కాదు. కావాలని ఎవరు కూడా కార్మికుల మధ్య ఎన్నో రకాలుగా మాట్లాడతారు, కానీ అవన్నీ కూడా అందరం కూడా ఏకపక్షంగా ఉన్నాం, ఏకాభిప్రాయంతో ఉన్నాం. దాని మీద జరగబోయే పరిణామాలు ఏదున్నా సరే మన యూనియన్లో ఉన్న కార్మికులందరికీ న్యాయం జరిగే విధంగా, అలాగే నిర్మాతలు కూడా బాగుండాలనే మేము మాట్లాడుకోవడం జరిగింది. కానీ ఏదున్నా సరే సమస్యలు లేకుండా, ఎటువంటి సమస్యలు లేకుండా వారికి కానీ నిర్మాతలకు కానీ మాకు ఇటు వర్కర్స్కి కానీ ఏ ఒక్క సమస్యలు లేకుండా సమస్య పరిష్కరించుకుందామనే భావంతో మేము ముందుకెళ్తున్నాం. ఆ భావంతో వాళ్ళు కూడా వస్తారని మేము భావిస్తున్నాం.
30% వేతనాల పెంపుపై లేబర్ కమిషన్ దగ్గర వెళ్లినా ఇరు వర్గాల సామరస్యంగా చర్చించుకోవాలని అడిషనల్ లేబర్ కమిషనర్ గంగాధర్ సూచించారు. అయితే కార్మిక ఫెడరేషన్ నిర్మాతలు చెరో 5 డిమాండ్లపైనే ప్రస్తుతం సందిగ్ధత నెలకొంది. ఏటా 30% రేషియో ప్రకారం శాలరీలు పెరగాలి, కార్మికులకు ఫ్లెక్సిబుల్ కాల్ షీట్లతో పాటు ప్రతి ఆదివారం ప్రభుత్వ సెలవులు ఉండాలన్నారు కార్మిక ఫెడరేషన్ నేతలు. సండే వర్క్ చేస్తే డబుల్ పేమెంట్ ఇవ్వాలి, లోకల్ వర్కర్స్తోనే షూటింగ్లు చేయాలనేది కార్మిక ఫెడరేషన్ డిమాండ్స్. ఈ 5 డిమాండ్లకు నిర్మాతలు అంగీకరిస్తే షూటింగ్స్ కు తమకెలాంటి అభ్యంతరం లేదంటున్నారు కార్మికులు. మరోవైపు లేబర్ కమిషన్ ముందు ప్రొడ్యూసర్స్ కౌన్సిల్ కూడా కొన్ని డిమాండ్లు ఉంచింది. శాలరీ పెంపు రేషియో డిమాండ్కి ఒప్పుకోబోమన్నారు నిర్మాతలు. ఉదయం 6 నుంచి సాయంత్రం 6 వరకు షూటింగ్లకు అభ్యంతరం లేదన్నారు. 6 రోజులు చేస్తేనే ఏడో రోజు సెలవుకు ఓకే చెప్పారు. సండే వర్క్ చేస్తే డబుల్ పేమెంట్ ఇవ్వలేమన్నారు నిర్మాతలు. నైపుణ్యమున్న నాన్ లోకల్స్తోనూ షూటింగ్ చేస్తామనే డిమాండ్స్ను లేబర్ కమిషన్ ముందుంచారు ప్రొడ్యూసర్స్ కౌన్సిల్ నేతలు. తామేం ఆచరణ సాధ్యం కాని కోరికలు కోరడం లేదని కార్మిక సంఘాలు అంటుంటే ఇప్పటికే తడిసి మోపెడవుతుంది, ఇంకా పెంచాలంటే తమ వల్ల కాదని ప్రొడ్యూసర్లు అంటున్నారు. చిన్న నిర్మాతలు 30% పెంపు అసాధ్యమని తేల్చి చెబుతున్నారు. మరి ఈ పంచాయతీకి ఇవాళైనా ఎండికాంటి పడుతుందో లేదో చూడాలి.